ఈ పరమపదం ఆటలో పాములు చంపేస్తుంది, కానీ నిచ్చెన మనల్ని ఎక్కిపిస్తుంది.
ప్రపోహం పాప కన్మేషం పాప సంపాద క్షమతే పాప పరిహారో రక్త ప్రోక్షణం అవశ్యం.
నేనెందుకు వచ్చానంటే, కళ్ళు ఉన్న వాళ్ళు నన్ను చూడాలి. నన్ను చూసిన తర్వాత అదే వాళ్ళు చివరి చూపుగా ఉండాలి.
Consumption of alcohol is injurious to health. మద్యం సేవించడం ఆరోగ్యానికి హానికరం. Be safe, don't drink and drive. సురక్షితంగా ఉండండి, మద్యం సేవించి వాహనం నడపకండి. Drug consumption is injurious to health. Drugs వాడకం ఆరోగ్యానికి హానికరం.
ఆ Rohan,
Riya, Come come.
can I come? ఏంటి వర్కౌట్ అంతా హెవీగా ఉంది?
<laughs> రా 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 రా. Come set. ఏ మురళి, రెండు కాఫీ తీసుకురా.
తీసుకొస్తున్నాను సార్.
డ్యూటీ
ఇంకా రిపోర్ట్ చేయలేదు. నేషనల్ పోలీస్ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ వస్తుంది, ప్రాక్టీస్ చేస్తున్నా.
నైస్.
ఆ, అది Rohan, can I ask you something? అక్క ట్వంటీ ఫోర్ అవర్స్ బిజీగా ఉంటుంది. నువ్వు ఇంట్లో ఒంటరిగా ఉంటే బోర్ కొట్టట్లేదా?
What do you mean?
అదే ఇల్లు, టీవీ, గడియారం ఇవన్నీ చూసి చూసి బోర్ కొట్టట్లేదా?
ఎప్పుడు కూడా నా మనసులో నా దేవత మీ అక్కుంటుంది కదా. అలా ఉన్నప్పుడు నేను ఎలా ఒంటరని చెప్పగలను? మనసు లోపలే మాట్లాడుకుంటూ టైంపాస్ చేస్తూ ఉన్నాను.
ఓ రియల్లీ గ్రేట్. మీరిద్దరైతే సెటిల్ అయ్యారు, కానీ మీ కళ్ళ ముందే పెళ్లి కాకుండా ఒకతుందే, దానికి పెళ్లి చేయాలన్న కామన్ సెన్స్ లేదు మీకు.
ఓ, ఇదా సంగతి.
అబ్బాయిని మేం చూడాలా లేకపోతే నువ్వే చూసేసుకున్నావా?
అక్క
ఆ? ఏయ్ దొంగ, నేను మీ అక్కని. ఎప్పుడైతే వాళ్ళ నాన్నకి అబ్బాయిని ఇంట్రడ్యూస్ చేశావో అప్పుడే నీ మనసులో ఏముందో నాకు తెలిసిపోయింది. కమిషనర్ గారితో మాట్లాడి మీ పెళ్లి ఫిక్స్ చేసేశాను. ఇక మిగిలింది ఏమిటంటే మంటపం చూడ్డం ఒక్కటే.
అక్క, లవ్ you so much.
Shit! Anjali, ఏ అంజలి, ఏ చెత్త ముండా, దొంగ ముండా, నన్నే మోసం చేస్తావా? రావే బయటికి. ఏంటి నన్ను చూస్తే పిచ్చోళ్ళ కనపడుతున్నా నీకు? ఏంటే చెత్త మొహం దానా?
ఊరుకోండి, ఊరుకోండి, కూర్చోండి కూర్చోండి.
హే పవన్, ఇప్పుడు ఏమైంది నీకు? ఎందుకు ఇలా అరుస్తున్నావు?
ఏంటే కుక్క, నాలాంటి కుర్రోళ్ళ జీవితం నీకు ఆటలుగా అయిందావే చెత్త మొహం దానా.
హే బ్లడీ లోఫర్, నాకు మాట్లాడడం తెలుసు.
ఏ అంజలి,
Mind your filthy tongue.
ఇంకా ఎంతమంది నాలాంటి కుర్రోళ్ళ జీవితంలో ఆడుకుంటావే? ఇప్పుడు ఏం తిన్నట్టు డ్రామాలు చేస్తున్నావా? ఏవే దొంగ మొహం దానా చెప్పవే.
You bastard! I'm warning you. Don't ever call me ever again by that name.
నీలాంటి చెత్త మొహం దాని కోసం నాలాంటి మంచి భార్యకి డైవర్స్ ఇచ్చాను కదే. నువ్వు ఎప్పుడల్లా పెళ్లి వద్దన్నావో అప్పుడే నీ మీద నాకు అనుమానం రావాల్సిందే. నీ బుద్ధి ఎంత నీచమైనదే.
You filthy dog! నా ఇమేజ్ ని నాశనం చేయటానికి నువ్వు వచ్చావా? నా జీవితంలో కష్టపడి నేను ఈ లెవెల్కి వచ్చాను. నా దగ్గర మినిస్టర్ కాంటాక్ట్స్ అన్నీ ఉన్నాయి. దీనికి పైన ఒక మాట మాట్లాడవో ఇక్కడే పూడ్చి పాత పెట్టేస్తాను చూసుకో.
నీ అమ్మ ఏం చేస్తావో చెయ్యవే చూద్దాం.
Hey idiot!
పిలువే, ఎవడొస్తాడో ఏం చేస్తాడో చూస్తా.
Hello security, useless bouncers, where the hell are you guys?
పిలువే, రండ్రా.
రేయ్, బయటికి వెళ్ళరా.
రేయ్ వదలండ్రా,
నేను వదిలిపెట్టారా?
Bastard, పెళ్లి చేసుకున్న దాన్ని వదిలేసి నా వెనక కుక్కలాగా తిరిగి
రేయ్ వదలండ్రా,
ఊరికే వదిలిపెట్టండి రా.
రేయ్
నాకే క్యారెక్టర్ సర్టిఫికేట్ ఇస్తున్నావా? ఏరా ఎదవ్వా!
వదలండ్రా. రావే చెత్త మోహన్ దానా. ఏయ్ రావే నీ అమ్మ, రావే.
I will kill you!
నీ సంగతి తేలుస్తాను నేను, వదలలే నిన్ను.
వదరా బయటికి.
ఏయ్ చూపిస్తా నేనెవరు.
నిన్ను నిన్ను చంపేస్తాన్రా.
ఏయ్ నేను చంపేస్తాను నిన్ను, చూడు ఏం జరిగిద్దో.
వెళ్ళిపో, వెళ్ళిపో ఇక్కడి నుంచి.
ఏయ్ వదలండ్రా.
I will kill you!
ఏయ్ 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 నా జీవితం నాశనం చేసేయ్. ఏయ్ ఏయ్ వదలలే నిన్ను.
I'm sorry guys. I'm sorry Rekha.
Anjali.
I'm sorry Divya, I'm very sorry. నేను తప్పు చేసేసాను దివ్య, నిన్ను మోసం చేసి నేను పెద్ద తప్పు చేసేసాను Divya. Sorry Divya, sorry Divya, sorry.
Oh Riya, welcome. దారి తప్పి ఇక్కడికి వచ్చావనుకుంటా.
దారి తప్పేటప్పుడే దారిని వెతుకుతాం, తెలిసే వెళ్తే దారిని కనిపెట్టలేం. You're under arrest.
What, joke చేస్తున్నావా ఏంటి?
జోక్ చేయడానికి నేను నీలాగా జోకర్ ఎంటర్టైన్మెంట్ కంపెనీ పెట్టుకున్నానా? చాలా రోజులుగా నీ మీద అనుమానం ఉండింది. ఇప్పుడు నీ ఆట ముగిసింది.
ఏయ్
పేపర్లో వచ్చిన రాజశేఖర్ మర్డర్ ఆర్టికల్ని నేను చదవలేదు, కానీ నువ్వే చంపుంటావని నీ విజిటింగ్ కార్డు నాకు దొరికినప్పుడే నాకు అనుమానం వచ్చింది. నిన్న జరిగిన పార్టీలో నువ్వే హంతకురాలవని అందరి ముందు కన్ఫర్మ్ అయింది.
హే, what rubbish! రాజశేఖర్ని చంపేటప్పుడు నేను పబ్లో ఉంటాను. నేను పబ్లో ఉన్న ఎవిడెన్స్ నా దగ్గర ఉంది, చూస్తావా?
ఓ
సి.
Nice selfie. ఒక అమాయకుణ్ణి లవ్ చేసి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఘోరంగా హత్య చేశావు కదా, నువ్వొక అమ్మాయివేనా? ఛీ!
హే, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
థూ, నోరు మూసుకొనుండు.
ఆ ఎదవ కుక్కని I kill you అని చెప్పిన వల్ల నేనే వాడిని చంపేశానని అనుకుంటున్నావా?
నువ్వేం చెప్పాలనుకున్నా కోర్టుకొచ్చి చెప్పు.
హే, don't threaten మీ. నా కాంటాక్ట్స్ గురించి నీకు తెలియదు. రేఖా చెల్లి అని నేను వదులుతున్నాను. Do you have a warrant?
నీకెవరు చెప్పారు నీలాంటి జోకర్ని అరెస్ట్ చేయడానికి డీసీపీకి వారెంట్ కావాలని?
హే
ఏయ్, మర్యాదగా లేచి రావే, రా రమ్మంటుంటే రా, వస్తావా రావా?
హే హే, వదలండి, నేను రాను, వదలండి, వదలండి.
రండమ్మా, రండమ్మా,
రియా, ఇది అస్సలు బాలేదు.
ఏయ్ రా.
రండమ్మా.
వారెంట్ ఏమీ లేకుండా అలా అరెస్ట్ చేయలేరు. లోపలికి వెళ్ళి మాట్లాడదాం.
అలాగే మేడం.
అక్క,
అంజలిని మేము బెయిల్ మీద తీసుకెళ్ళడానికి వచ్చాము.
అక్క, నువ్వు కూడా తను నమ్ముతున్నావా? నీకు తన గురించి తెలియదు. దయచేసి తన నమ్మకు.
ఒక చిన్న విజిటింగ్ కార్డు దొరికిందని కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా అరెస్ట్ చేసి సెల్లో పడేశావు.
లేదక్కా.
నువ్వెలా ఐపీఎస్ పాస్ అయ్యావో తెలియడం లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అంజలి ఒక చాలా శాంతమైన అమ్మాయి. తనెలా ఒక బలమైన మొగాడిని అంత దారుణంగా చంపగలుగుతుంది?
తను నాకు పది సంవత్సరాలుగా తెలుసు. చిన్న బొద్దింకను చూస్తేనే భయపడే పిల్ల తను. తను పోయి ఇలాంటి ఛ! చూడు, ఇక్కడికి నేను నీ అక్కగా రాలేదు. నా ఫ్రెండ్ని లీగల్గా విడిపించుకు వెళ్ళడానికొచ్చాను. I want a bail, that's it.
అక్క, దయచేసి నేను చెప్పేది విను. మీరు కూడా కమిషనర్ సార్ లాగే మోసపోతున్నారు. నా పాయింట్ ప్రూవ్ చేసుకోవడానికి నాకు ఛాన్స్ ఇవ్వండి.
హలో, ఎక్స్క్యూజ్ మీ, బెయిల్ రెడీగా ఉంది. కారణాలు ఇవ్వకుండా రిలీజ్ చేయండి ప్లీజ్.
అక్క.
అంజలి,
రా అంజలి, ఆ రిజిస్టర్లో సైన్ చేయి.
ఇది అస్సలు బాలేదు రియా. నేను కష్టపడి సంపాదించిన ఇమేజ్ని నువ్వు ఒక్క నిమిషంలో నాశనం చేసావు. నేను కష్టాలు చూసి భయపడి పారిపోయేదాన్ని కాదు, చాలా ధైర్యంగా ఉండేదాన్ని. Bloody, you have not seen the end of this.
దాంతో నీకేంటి మాటలు? పద అంజలి, పద.
షట్.